హాయ్ వ్యూయర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ మిస్టర్ ఆరోగెంట్ Episode 39. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ చేసి మీ అమూల్యమైన పాయింట్స్ని యాడ్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, రుద్ర రాకెట్ వేగంతో స్టెప్స్ దిగి మహి వైపుగా వస్తుంటే టెన్షన్ పడసాగింది మహి. ఫోన్ అన్లాక్ అవ్వడానికి ఇంకా 15 సెకండ్స్ టైం ఉంది. రుద్ర జస్ట్ 5 అడుగుల దూరంలోనే ఉన్నాడు. మహి గుండె రెట్టింపు వేగంతో కొట్టుకోవడం మొదలుపెట్టింది. అప్పుడే దియా మహి పాలిట అదృష్ట దేవతల రుద్ర దగ్గరికి పరిగెత్తి అతని కాళ్ళని చుట్టేసింది. మహి రిలీఫ్గా ఫీల్ అవుతూ నిట్టూర్పు విడిచింది. దియా రుద్ర ముందు మోకరిల్లి తనతో మాట్లాడుతుండగా ఆ 30 సెకండ్స్ టైం కాస్త అయిపోయింది. Thank God, బ్రతికిపోయాను. కాస్తుంటే దొరికిపోయేదాన్ని. నైట్ పడుకున్నప్పుడు ట్రై చేయాలి అని అనుకున్న మహి రుద్ర దియాని ఎత్తుకుని డైనింగ్ టేబుల్ వైపు నడుస్తుంటే అతని వెనకాల కదిలింది. ముగ్గురు కలిసి డిన్నర్ చేస్తున్నారు. డిన్నర్ చేస్తూ ఫోన్ చేతిలోకి తీసుకున్నాడు రుద్ర. అతని పక్కనే ఉన్న మహి కళ్ళు చక్రాల్లా అతని ఫోన్ వైపు తిరిగాయి. లెఫ్ట్ హ్యాండ్ బొటన వేలితో ఫోన్ అన్లాక్ చేస్తుండడం గమనిస్తూ ఉంది మహి. రుద్ర డిన్నర్ ఫినిష్ చేసి తమ రూమ్కి వెళ్ళగా దియాను నిద్రపుచ్చడానికి ఆమె రూమ్లోకి తీసుకెళ్ళింది మహి. పడుకోబెట్టి తనకి కథ చెప్తూ జోకొడుతూ ఉంది. ఆ ప్రిన్స్ తాను పూర్తిగా ఒంటరిగా ఉన్నానని అనుకున్నాడు. కానీ అతను ప్రేమించిన అమ్మాయి తన కష్టంలోనూ అతనితో ఉండాలని కోరుకుంటుందని అతనికి తెలియదు. తన చుట్టూ ఎవరూ దాటలేని గోడ నిర్మించుకున్నాడు ప్రిన్స్. కానీ ఆ అమ్మాయి చాలా స్ట్రాంగ్గా ఉంది. ఆ అడ్డుగోడలను బద్దలు కొట్టాలని డిసైడ్ అయిపోయింది అని చెప్తూ దియా మోము వైపు చూసేసరికి తను అప్పటికే నిద్రలోకి జారుకుంది. మహి తన నుదుటిపై ముద్దు పెట్టుకుని మెల్లిగా డోర్ దగ్గరగా వేసి తన గదికి తిరిగి వచ్చింది. అప్పటికే లైట్స్ ఆఫ్ అయ్యాయి. రుద్ర పడుకుని ఉన్నాడు. కానీ అతను ఇంకా నిద్రపోతున్నాడో లేదో మహికి తెలియదు కాబట్టి అతని ఫోన్ని టచ్ చేయలేకపోయింది. డ్రెస్ చేంజ్ చేసుకుని బెడ్పై వాలిపోయి రుద్ర వైపు తిరగకుండా కళ్ళు తిప్పుతూ అందమైన డిటెక్టివ్లా అతన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంది. కానీ రుద్ర నిద్రపోతున్నాడని ఆమెకు ఖచ్చితంగా తెలిసే టైంకి ఆ అందమైన డిటెక్టివ్ కూడా నిద్రలోకి జారుకుంది. రుద్ర గురించి ఎలా అయినా తెలుసుకోవాలనే ఆలోచనలతో ఆ రోజంతా గడిపిన మహికి కలలో కూడా రుద్ర ఫోనే కనిపిస్తూ ఆమెను నిద్ర లేచేలా చేసింది. కళ్ళు నలుముకుని రుద్ర సైడ్ టేబుల్పై ఉన్న అతని ఫోన్ను చూడగానే ఆమె కళ్ళు మెరిశాయి. లైట్ వేస్తే అతనికి మెలకువ వస్తుందని లైట్ వేయకుండానే నెమ్మదిగా లేచి రుద్ర సైడ్ టేబుల్ దగ్గరికి అతని మీద నుండి వంగి దాని మీదున్న ఫోన్ను తీయడానికి ప్రయత్నిస్తుండగా ఆమె జుట్టు రుద్ర ముఖం మీద పడింది. వెంటనే పైకి లేచిన మహి తన జుట్టుని ముడివేసుకుని తన ఊపిరి రుద్ర మొహంపై తాకితే అతను మేల్కొంటాడేమోని భయపడి ఊపిరి బిగబట్టి మళ్ళీ ఫోన్ అందుకోవడానికి అతని మీదకు వంగింది. అప్పుడే ఊహించని విధంగా కళ్ళు తెరిచాడు రుద్ర. మహి దొరికిపోయిన దొంగలా గతుక్కుమంది. ఆమె మొహం రుద్ర మొహం పైన చాలా దగ్గరగా ఉంది. మహి అతని మీద వాలి ఉన్న తీరు చూసి రుద్ర మాత్రమే కాదు, ఎవరైనా మహి రుద్రకి దగ్గరవ్వడానికి ప్రయత్నిస్తున్నట్టు అనుకుంటారు. రుద్ర ఒకసారిగా మహి రెండు చేతులను పట్టుకుని ఆమెను బెడ్ మీద తిప్పిపడేసి ఆమె పైకి చేరాడు. కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది మహి. ఆమె హృదయ స్పందన ఒక్కసారిగా వేగమందుకుంది. ఆ రాత్రి నిశ్శబ్దంలో రుద్ర దానిని స్పష్టంగా వినగలిగాడు. You want to get physical అనే డీప్ వాయిస్తో అడిగాడు మత్తు నిండిన కళ్ళతో చూస్తూ. హా, అంటే I mean అది కాదు, I mean అది అది మహి తడబడుతుంటే రుద్ర తన వేలిని మహి పెదవులపై పెట్టి, ష్, నాకు నీ ఆన్సర్ అర్థమైంది అని అంటూ ఆమె చెయ్యి వదిలి నడుముని పట్టుకున్నాడు. రుద్రలోని రొమాంటిక్ మూడ్ని మేల్కొల్పినట్లు అనిపించింది మహికి. అతని ఆపేందుకు మహి తన చేతులను రుద్ర చెస్ట్ వైపు కదిలించగానే రుద్ర ఆమె రెండు చేతులను తన చేతులతో పట్టుకొని బెడ్లోకి నెట్టాడు. ఈ పరిస్థితిని తప్పించుకోవాలనుకున్నా కూడా తప్పించుకోలేకపోయింది మహి. ఆమె మనసు ఇంకా మొబైల్ ఫోన్పైనే ఉంది. కానీ రుద్ర దృష్టంతా బెడ్లైట్ వెలుగులో మెరుస్తున్న మహి మొహం మీదే ఉంది. రుద్ర వంగి మహి మెడను పెదవులతో తాకుతూ ఉన్నాడు. మహి కంట్రోల్ తప్పుతుంది. మహి, concentrate, concentrate. Rudra నువ్వు పూర్తిగా యాక్సెప్ట్ చేయాలంటే నువ్వు తన గురించి నిజాలను తెలుసుకోవాలి. రుద్రకి అట్రాక్ట్ అయ్యి డిస్ట్రాక్ట్ అవ్వకు అని మనసులో అనుకుంటూ తనని తాను కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నించింది. కానీ ఆమె మనసు ఆమె మాట విననంటూ రుద్ర నుండి దూరంగా ఉండలేకపోతుంది. అర్ధరాత్రి వేళ రుద్ర చాలా రొమాంటిక్గా మారిపోయాడు. అతని పెదవులు మహి మెడపై గాఢంగా ముద్దాడుతున్నాయి. ఆమె చేతిని పట్టుకున్న అతని చేతులు ఆమె టీషర్ట్ లోపల నడుముని చేరుకుని తడుముతున్నాయి. మహి అతని స్పర్శని ఆస్వాదిస్తూనే అతని మెడను బైట్ చేసింది. అంత నొప్పిగా లేదు, కానీ మహి చిలిపిగా చేసిన ఆ బైట్ రుద్ర దృష్టిని మరల్చింది. తలెత్తి దరహాసంతో ఆమె మోములోకి చూశాడు. నువ్వు మాత్రమే లవ్ బైట్స్ ఇవ్వగలవని అనుకున్నావా? అల్లరిగా అంది మహి. రుద్ర పగలబడి నవ్వాడు. ఆపకుండా నవ్వుతూనే ఉన్నాడు. ఏమైంది? నేను నీకేమైనా జోక్ చెప్పానా? ఎందుకు ఇలా నవ్వుతున్నావు? నువ్విప్పుడేమన్నావు? లవ్ బైట్. నాకు లవ్ బైట్ ఇస్తావా? అడిగాడు రుద్ర నవ్వుతూనే. హా, ఎందుకు? నేను నీకు లవ్ బైట్ ఇవ్వలేనా? నాకు టూత్ లేవా? మహి అంటుంటే రుద్ర మరింత బిగ్గరగా నవ్వడం మొదలుపెట్టాడు. స్టాప్ డియర్, నీ చేష్టలు చూస్తుంటే నాకు నవ్వి నవ్వి స్టమక్ నొప్పిగా ఉంది అన్నాడు టీజింగ్గా. నువ్వు నాకు కోపం తెప్పిస్తున్నావు అంది మూతి ముడుచుకుని. సో కోపంలో ఏం చేస్తావు? నన్ను కొరికిస్తావా? ఓకే, ఇదిగో ఇక్కడ బైట్ చేయి అని రుద్ర తన షర్ట్ పై బటన్స్ రెండు రిమూవ్ చేసి తన మెడను మహి పెదవుల దగ్గరకు తెచ్చాడు. మహి కూడా ఊరుకోలేదు. ఈసారి అతని మెడని కొంచెం గట్టిగానే బైట్ చేసింది. ఉఫ్ మహికా, నువ్వు వాంపైర్వా?
నన్ను ఛాలెంజ్ చేసింది నువ్వే. నేను ఛాలెంజెస్ ఎంత సీరియస్గా తీసుకుంటానో నీకు తెలుసు. నెక్స్ట్ టైం నాతో పెట్టుకోకు మిస్టర్ రుద్రాంశ్, దీనికి నీకు శిక్ష పడుతుంది మిస్సెస్ రుద్రాంశ్ అని అంటూ మహి పెదవులను తన పెదవులతో లాక్ చేసేశాడు రుద్ర. మహి అతన్ని ఆపడానికి ప్రయత్నిస్తుంది, కానీ అతన్ని ఆపడం పక్కన పెడితే తనని తాను ఆపుకోలేకపోయింది మహి. ఆమె దేహంపై రుద్ర మాయ స్పర్శను అనుభూతి చెందుతూ అతని మైకంలో పూర్తిగా పడిపోయింది. తన మిషన్ రుద్ర మొబైల్ కూడా మర్చిపోయింది. రుద్ర ఆమె పెదవులు వదిలి తన మొహాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. మహి బ్లష్ అవుతూ చూస్తూ, నేను ఇందాక నిద్రలేచినప్పుడు నీ సైడ్ టేబుల్ మీద ల్యాంప్ ఆన్ చేయడానికి ప్రయత్నిస్తున్నాను అని చెప్పింది. తాను చెబుతున్న సాత్ పూర్తిగా వ్యర్థమని మహికి బాగా తెలుసు. సైడ్ టేబుల్ మీద ఉన్న ల్యాంప్ వెలిగించాలనుకుంటే ఆమె రుద్ర సైడ్ ల్యాంప్ కాదు, తన సైడ్లో ఉన్న ల్యాంప్ ఆన్ చేసి ఉండేది. రుద్ర మహి మెడని చేతితో తడుముతూ ఆమె కళ్ళలకు చూస్తూ, ప్రతి దొంగ పట్టుబడినప్పుడు తాను దొంగతనం చేయలేదని అంటాడు అని అన్నాడు. ఏమన్నావు? దొంగ? నేనేమీ దొంగతనం చేయలేదు. మహి కంగారు పడింది. రుద్ర నిజంగానే తాను దొంగతనం చేస్తున్నట్లు పట్టుకున్నట్లుగా. My love, నేను నీ హస్బెండ్ని అండ్ నేను అందంగా ఉన్నానని నాకు తెలుసు. సో నువ్వు నాతో ప్రేమలో పడితే నా దగ్గరికి సీక్రెట్గా ఎందుకు రావాలి? నేను కంప్లీట్గా నీవాణ్ణి అని అంటూ మహి మెడని సుతారంగా ముద్దు పెట్టుకున్నాడు. నీ గురించి నీకు చాలా అపోహలున్నట్లున్నాయి. నువ్వు అందంగా ఉన్నావు, కానీ నేను నీకంటే తక్కువేం కాదు. నా వెనుక ఎంత పెద్ద లైన్ ఉందో నీకు తెలీదు. రుద్రని ఆట పట్టిస్తూ అంది మహి అతని ముద్దుని ఆస్వాదిస్తూనే. ఈ రుద్రాంశమ ఎక్కడ నిలబడితే అక్కడ లైన్ విడిపోతుంది. నా భార్య వెనుక లైన్లో నిలబడి ఉండే ధైర్యం ఎవరికుంది? మహి కళ్ళలోకి చూస్తూ అన్నాడు రుద్ర. అతని మొహంలో జెలసీ స్పష్టంగా కనిపిస్తుంటే మహి నవ్వడం మొదలుపెట్టింది. మిస్టర్ రుద్రాంశ్ జెలస్ ఫీల్ అవుతున్నాడు. రుద్ర బుగ్గలని రెండు చేతులతో పట్టుకుని లాగుతూ అంది మహి. రుద్ర మళ్ళీ ఆమె చేతులను పట్టుకుని బెడ్ మీదకు తోశాడు. ఈ రుద్ర గురించి నువ్వేమనుకుంటున్నావు? ముద్దుగా ఉన్నాడు అనుకుంటున్నావు కదా అని మహిని గాఢంగా హత్తుకుని మొహంపై ముద్దు పెట్టుకుంటున్నాడు. మహి కూడా అతని చేతుల్లో ఒదిగిపోయింది. కానీ నేను చాలా సీరియస్గా చెప్తున్నాను, ఎవరైనా నా భార్యకు దగ్గరవడానికి ప్రయత్నిస్తే వాళ్ళు మిస్టర్ రుద్రాన్ సింహ నిజ స్వరూపాన్ని చూస్తారు. రుద్ర చెప్పిన మాటలు విని మహి కొంచెం షాక్ అయింది. రుద్ర నిజస్వరూపం అంటే ఏంటి? రుద్ర డబుల్ లైఫ్ గురించి తెలుసుకోవడానికి నాకు హెల్ప్ అయ్యే హింటిదేనా? నేను దీన్ని ఒకసారి ప్రయత్నించాలా? కానీ రుద్ర నిజంగా ఏదైనా చేసి దాని తర్వాత నేను రిగ్రెట్ అయ్యే అవకాశం కూడా లేకపోతే నేనేం చేయాలి? ఓ గాడ్, నాకు ఒక దారి చూపించు, నేనేం చేయాలి? రుద్ర మిస్టీరియస్ బిహేవియర్ను నీకపై సహించలేను. నాతో ఎంత స్వీట్గా కూల్గా ఉంటాడో తనకి నచ్చని వాళ్ళతో అంత డేంజరస్గా ఉంటాడు. మా హౌస్ ఇప్పుడు సెక్యూరిటీతో చుట్టుముట్టబడి ఉంటుంది. ఏంటిదంతా?
నా వైఫ్ ఈ టైంలో ఏం ఆలోచిస్తుంది? తను మనిషా లేక పజిలా అన్నాడు రుద్ర మహి చెంప చిన్నగా బైట్ చేస్తూ. మహి ఆలోచన నుండి తేరుకొని అతని వైపు చూసింది. ఏం లేదు, నేను ఈ పర్సన్ని అంతగా ఎలా ప్రేమించానో అని ఆలోచిస్తున్నాను. ఓకే, నువ్వు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావు అని అడిగాడు ఆమె బుగ్గని నిమురుతూ. ఎంత అంటే బహుశా నేను దాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోవచ్చు, ఎందుకంటే దేవుడు దీనికి ఎటువంటి స్కేల్ను సృష్టించలేదు. కానీ మీకంటే ఎక్కువని అర్థం చేసుకోండి అంది ప్రేమ నిండిన కళ్ళతో ముద్దుగా చూస్తూ. ఆహా అలాగా, అయితే ఆ ప్రేమని మాటల్లో కాదు చేతుల్లో ప్రూవ్ చేయి అన్నాడు రుద్ర చిలిపిగా నవ్వుతూ. అతని మాటలకి చిరు సిగ్గుతో మహి బుగ్గల్లో గులాబీలు విరిశాయి. సిగ్గుతో అలాగే చూస్తుంటే కమాన్ ప్రూవ్ it, మాటలు చెప్పడం కాదు అని రుద్ర అంటుండగానే అతని మెడలో చేతులు వేసి దగ్గరికి తీసుకుని ఇద్దరి పెదవులు ఒక్కటి చేసింది మహి. రుద్ర ఆ తీయని అదర చుమ్మనాన్ని మనసారా ఆస్వాదిస్తూ తనని గాఢంగా అల్లుకుపోయాడు. నిమిషాల తర్వాత కిస్ బ్రేక్ చేస్తూ అతని పెదవులు విడిన మహి రుద్ర కళ్ళలోకి ప్రేమగా చూస్తూ అతని మొహాన్ని చేతిలోకి తీసుకుని మొహాన్ని ముద్దులతో ముంచెత్తి మెడ మీదుగా పెదవులతో తాకుతూ షర్ట్ బటన్స్ తీసి అతని హృదయంపై ముద్దిచ్చింది. ఆ స్వీట్ కిస్ రుద్ర హృదయాన్ని కదిలించింది. మహి ప్రేమను ఫీల్ అవుతూ తన్మయంగా కళ్ళు మూసుకున్నాడు. రుద్ర సిక్స్ ప్యాక్ బేర్ బాడీని ఇష్టంగా తడుముతూ చిరు ముద్దులు ఇచ్చి అతని హృదయానికి చెంపను ఆనించి హత్తుకుంది మహి. రుద్ర ఆమె చుట్టూ చేతులు వేసి బిగి కౌగిలిలో బంధించాడు. ఇద్దరి మనసులకు ఆ క్షణం ఎంతో ప్రశాంతంగా అనిపించింది. కాలం ఇలాగే నిలిచిపోతే బావుండు అనిపించింది. మహికా, రుద్ర తీయని స్వరం విని తలెత్తి చూసింది మహి. నీ ప్రేమ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది కదా? ఇలాగే ఉండదు, ఇంకా ఇంకా నీపై ప్రేమ పెరుగుతూనే ఉంటుంది తప్ప తగ్గదు. నా ప్రాణం పోయే వరకు ఈ చిన్ని గుండె నిన్ను ప్రేమిస్తూనే ఉంటుంది ఉద్వేగంగా అంటున్న మహి కళ్ళలోకి అంతే ఉద్వేగంతో చూస్తూ ఆమె ముఖాన్ని పట్టుకుని దగ్గరికి లాక్కుని ఇద్దరి పెదవులు జత చేశాడు. ఉప్పొంగుతున్న ప్రేమతో డీప్గా కిస్ చేస్తూ తన ప్రేమను ముద్దుతో చూపిస్తున్నాడు రుద్ర. అతని ప్రేమలో కరిగిపోతూ అతన్ని గాఢంగా హత్తుకుంది మహి. తమ అంతులేని ప్రేమను ఒకరికొకరు తెలుపుకుంటూ పెదవుల యుద్ధంతో మొదలై తనువుల యుద్ధంతో మధురంగా ముగిసింది వారి మలిరాత్రి. ఒకరి కౌగిలిలో మరొకరు బందీ అయ్యి సేద తీరుతున్నారు. రుద్రకి లైఫ్లో ఇప్పుడు రెండు ఓదార్పులు మాత్రమే ఉన్నాయి. ఒకటి దియా, ఇప్పుడు మహి. మహిని కోల్పోతానేమో అనే భయం రుద్రని తన గురించి మహికి అన్ని చెప్పకుండా అడ్డుకుంటుంది. మహి కూడా తన రుద్ర గురించి తెలుసుకుంటానని, ఎలాంటి నిజం బయటకు వచ్చినా రుద్రను వదిలి వెళ్ళను అని గట్టిగా డిసైడ్ అయింది. డీప్ బ్రీత్ తీసుకుని వదిలి హాయిగా కళ్ళు మూసుకుంది మహి. రుద్ర కూడా మెల్లిగా నిద్రలోకి జారుకున్నాడు.
మార్నింగ్ 6:30 అవుతుండగా రుద్రకి మెలకువ వచ్చింది. మహి వీపు అతని వైపు ఉంది. అతని చేతుల్లో గాఢ నిద్రలో ఉంది మహి. ముద్దుల భార్యని వదలాలని అస్సలు అనిపించలేదు రుద్రకి. కానీ ఆఫీస్కి వెళ్ళక తప్పదు. మహి వీపు మీద ప్రేమగా ముద్దు పెట్టుకుని లేచి వాష్రూమ్కి వెళ్ళాడు. అతని ముద్దు మహిని మేల్కొల్పింది. రుద్ర ఫోన్ నుండి రక్ష నెంబర్ తీసుకోవాలనే మహి ప్లాన్ ఫెయిల్ అయింది. కానీ రుద్ర తనకి అందమైన రాత్రిని ఇచ్చాడు. మధురమైన రాత్రి గురించి ఆలోచిస్తూ బ్లష్ అవుతూ తనలో తాను నవ్వుకుంటున్న మహి వాష్రూమ్ డోర్ ఓపెన్ అయిన అలికిడి వినిపించగానే టక్కున కళ్ళు మూసుకుని నిద్ర నటించింది. రుద్ర ఆమె దగ్గరికి వెళ్ళి నుదుటిపై ముద్దు పెట్టుకుని జిమ్కి వెళ్ళాడు. అతను వెళ్ళాడని కన్ఫర్మ్ చేసుకున్నాక కళ్ళు తెరిచింది మహి. ఓ గాడ్, నేను ఈ మనిషిని ఎందుకు అడ్డుకోలేకపోతున్నాను? రుద్ర అయస్కాంతంలా నన్ను తన వైపుకి లాగేసుకుంటున్నాడు. దగ్గరికి వెళ్లకుండా నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. నన్ను నేను కంట్రోల్ చేసుకోవాలి అని అనుకుంటూ లేచి వాష్రూమ్కి వెళ్ళింది. ఫాస్ట్గా బాత్ చేసి దియా దగ్గరికి వెళ్ళింది. తనని రెడీ చేసి బయటికి తీసుకొస్తుంటే గది బయట రుద్ర ఎదురయ్యాడు. మహి సిగ్గుతో అతని నుండి తన చూపుని తప్పించుకుంది. ఆమె సిగ్గుపడడం భలే నచ్చుతుంది రుద్రకి. తనలో తాను నవ్వుకుంటూ రుద్ర గదికి వెళ్ళగా మహి కిందకు వెళ్ళింది. బాత్ చేస్తున్న రుద్రకి గ్లాస్ డోర్లో నిన్న నైట్ మహి తన మేడ మీద కావాలని చేసిన బైట్ మార్క్ కనిపించింది. అది చూసి రుద్ర మొహంలో చిరునవ్వు చేరింది. My beautiful vampire అని ముద్దుగా అనుకుంటూ షవర్ బాత్ చేసి కిందకొచ్చాడు. అతని గమనించిన మహి కళ్ళు ముడిపడ్డాయి. నార్మల్గా రోజు ఫార్మల్స్ వేసుకునే రుద్ర ఈరోజు టీషర్ట్ అండ్ జీన్స్ వేసుకున్నాడు. అతని లుక్ కంప్లీట్ క్యాజువల్గా ఉంది. అతను ఎప్పుడూ ఆఫీస్కి అలాంటి బట్టలు వేసుకోకపోవడంతో ఆశ్చర్యపోయింది మహి. తన వైపు ఓరగా చూస్తూ వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు రుద్ర. అప్పుడు గమనించింది మహి రుద్ర నెక్పై తను ఇచ్చిన పంటి ఘాటుని. సిగ్గుతో చచ్చిపోయింది మహి. రుద్ర నన్ను టీజ్ చేయడానికి ఇదంతా చేస్తున్నాడు. సరస్వతి ఆంటీది చూస్తే ఆమె నా గురించి ఏమనుకుంటుంది? రుద్ర, నీ పని చెప్తాను మహి తనలో తాను అనుకుంటూ పళ్ళు కొరుక్కుంటుంది. ఆమె ముఖ కవలికలను చూస్తూ ఆనందిస్తున్నాడు రుద్ర. మహి అతన్ని చిరు కోపంగా చూస్తూ దగ్గరకొచ్చి తన చేయి పట్టుకుని, నాతో రా, నేను నీతో ఒక విషయం మాట్లాడాలి అనుకుంటున్నాను అంది. తనేం మాట్లాడాలనుకుంటుందో అర్థమైన రుద్ర పెదవులపై అల్లరి నవ్వు. ఏం మాట్లాడాలి? ఇక్కడే మాట్లాడొచ్చు కదా. కొన్ని విషయాలు భార్యాభర్తల మధ్య జరగాలి, పిల్లల ముందు కాదు. నాతో రా. మహి రుద్ర చేయి పట్టుకుని లాగింది. కానీ రుద్ర కోరుకుంటే తప్ప ఆమె అతన్ని కదిలించలేదు. రుద్ర లేచి ఆమెతో పాటు తమ రూమ్కి కదిలాడు. ఆ తర్వాత ఏం జరగబోతుంది? రుద్ర మహిళ మధ్య ఎలాంటి క్యూట్ అండ్ రొమాంటిక్ సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? రుద్ర గతమేంటి? మహి అతని గతాన్ని తెలుసుకోనుందా? మహి అతని గురించి తెలుసుకోవడానికి ట్రై చేస్తుందని రుద్ర కనిపెడతాడా?
రిషి ప్రీతిల ప్రయాణం ఎలా సాగబోతుంది? వారి మధ్య ప్రేమ చిగురిస్తుందా? అద్భుతమైన కథనంతో, మీ ఊహకందని మలుపులతో, మీ మనసుకు నచ్చే రొమాంటిక్ సన్నివేశాలతో ఎంతో ఆసక్తిగా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.